ఇన్ని రకాలమైనటువంటి లోకంలో ఉండేటువంటి ప్రేమ మా అమ్మ దగ్గర ఒక్క దగ్గరే దొరుకుతుంది. ఈ ఒక్కరి దగ్గర దొరికేటువంటి ప్రేమ వల్లనే
అందరు దేవుళ్ళని ఆరాధిస్తాం, కానీ స్వామివారిని అనేది మాకు ప్రత్యేకం. ప్రతిదీ నమ్మటం, మొక్కుకోవడం.
ఇంత పెద్ద సంస్థానాన్ని నడపగలిగారంటే స్వామి దయలేనిదే ఆయన చేయలేరు.
శివులు అనేటువంటి వారు ఒక దయా శతకాన్ని రచించారు. దాంట్లో కొన్ని వందల శ్లోకాలు ఉంటాయి. ఆయన దయను ఎంత వర్ణించినా కూడా ఎంత వర్ణించినా కూడా తనకి ఇంకా కూడా తనివి తీరడం లేదు. రాస్తూనే ఉన్నాడు, రాస్తూనే ఉన్నాడు, రాస్తూనే ఉన్నాడు. తన జీవితం అయిపోయింది తప్ప తన దయా శతకం పూర్తి కాలేదు. వెంకటేశ్వరుడి దయ అంత దయ. ఎందుకు అనంటే మనకు వేదము, పురాణములు, ఇతిహాసములు ఇవన్నీ కూడా ఎలా చెప్పాయంటే కృతాయ సభావినం అంటే కృతయుగంలో స్వామి భావన రూపంలో మనకు వచ్చేటువంటి వాడంట తెలుసా. కృతయుగంలో నమస్కారం చేసుకొని స్వామి నువ్వు ఎవరో, ఎక్కడ ఉంటావో, ఎలా ఉంటావో, నీవే నాకు శరణాగతి అని నా మనసులో తలుసుకోగానే ప్రత్యక్షమయ్యేటువంటి రూపము నారసింహ రూపం. అప్పటి వరకు ఎత్తినటువంటిది నారసింహావతారము. వాణ్ణి తలుసుకోగానే మనసులో ప్రత్యక్షమైపోయేటువంటి వాడు. త్రేతాయా ఆదినవ దర్శం, త్రేతాయుగంలో మనసులో ఉండేటువంటి స్వామి బహిర్గతమయ్యాడు. అంటే ఎలాగా? రాముడిలాగా పైనుంచి దిగి వచ్చి కింద ఉండేటువంటి వాడిని పైకి ఉద్ధరించడానికి పైన ఉండేటువంటి వాడు కిందికి దిగి వచ్చాడు.